నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహ. మనం మాట్లాడుతున్న అంశం గ్రామ పంచాయతీలను నిండా ముంచిన కాంగ్రెస్. నేను ఈ టైటిల్ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అధికారంలోకి వచ్చి 20 నెలలైంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి గ్రామాలను ఏం చేసిండయ్యా అంటే ఏమీ లేదు. గ్రామ పంచాయతీ అకౌంట్లలో ఒక్క రూపాయి ఇయ్యలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్త రంగు డబ్బా తీసుకొని మళ్ళీ రంగులు వేయడానికి బయలుదేరిండ్రు గ్రామ ప్రజల దగ్గరికి. ఎందుకంటే ఎలక్షన్లు వస్తున్నాయి కదా, స్థానిక సంస్థల ఎలక్షన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ల ఎలక్షన్లు వస్తున్నాయి. బయలుదేరిండ్రు మళ్ళీ పాదయాత్రన ఇంకా ఇంకోటి ఏదో రకంగా రంగుల డబ్బాలు తీసుకొని తల ఇంకో ఒక్కరు ఇంకొక సైడ్ ఓ జిల్లా ఇద్దరు ముగ్గురు, ఇంకో జిల్లా ఇద్దరు ముగ్గురు, ఈ విధంగా హడావుడిన గ్రామాల మీద పడిపోతున్నారు కాంగ్రెస్ నాయకులు. గమనించండి ప్రజల్లారా, ఏం జరుగుతుంది రాష్ట్రంలో, గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది, చాలా క్లుప్తంగా గ్రామ ప్రజలు గమనించాలి. ఎందుకంటే గతంలో సర్పంచులు తన సొంత అప్పు తెచ్చుకొని డబ్బులు ఖర్చు పెట్టిర్రు, ఆ బిల్లులు ఏందో దేవుడు అని చెప్పేసి ఎన్నోసార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నారు, మంత్రులను కలిసినారు, ఇప్పటి వరకు ఆ బిల్లులు క్లియర్ చేయలేరు. కొంతమంది ఆత్మహత్య చేసుకుని సర్పంచులు చచ్చిపోయారు. గ్రామ కార్యదర్శులు వాళ్ళు అప్పుల పాలయ్యిండ్రంట. వాళ్ళు కూడా అప్పుల పాలయ్యి మేము గ్రామానికి ఎన్నో డబ్బులు అప్పులు తెచ్చి మిత్తికి తెచ్చి పెడుతున్నాము, మేము ఆగమైపోతున్నాము, మమ్మల్ని పట్టించుకోరు దేవుడు అని చెప్పేసి వాళ్ళు ఎన్నోసార్లు ధర్నాలు చేసి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చింది మంత్రులకు, వాళ్ళని పట్టించుకునే నాదులు లేడు. మీరు ఎందుకు గ్రామ ప్రజల్ని పగబట్టిర్రు? నేను ఈ గౌరవ ముఖ్యమంత్రి గారిని నేటుగా సూటిగా అడగదలుచుకున్నాం, ఎందుకు మీరు ఈ గ్రామ ప్రజల్ని పగబట్టిర్రు? ఏ ఎలక్షన్లు వస్తేనే మీకు గ్రామ ప్రజలు గుర్తుకొస్తారా? ఏం చెప్పారు మీరు ఎలక్షన్లు గతంలో? గ్రామ ప్రజల్ని, గ్రామం మొత్తాన్ని మేము గ్రామాన్ని తెలంగాణ ఆగమైపోతున్నది, దొరల పాలన అయిపోయింది, మేము బందిన పాలన మేము వస్తే రక్షిస్తామన్నట్టుగా చెప్పారు. ఏం చేసిర్రు? ఎన్నో హామీలు కదా, 420 హామీలు కదా, 6 గ్యారెంటీలు కదా, ఏమైతున్నాయి, ఎటు పోతున్నాయి? అరే గ్రామ పంచాయతీ అకౌంట్లో ఒక్క రూపాయి వేయలేదు ఇప్పటి వరకు, ఎందుకు అంటున్నా నేను? ఏం చేసిర్రు ఆ గ్రామ ప్రజలు? అరే గతంలో 275 కోట్లు నెల నెలకు పల్లె ప్రగతి కింద kcr గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు నెల నెలకు 275 కోట్లు ప్రతి గ్రామ పంచాయతీలో ఏదో ఆ గ్రామం జనాభాను బట్టి అమౌంట్ పడిపోయేది. పట్టణ ప్రగతి కింద 150 కోట్లు పట్టణాల కోసం పడిపోయేది.
అరే kcr గారు ఆ గ్రామానికి పట్టణాలే అభివృద్ధి పటంలో నడుస్తున్నాయి, పట్టణాల్లో చెత్త ఎత్తుతున్నారు, పట్టణాలే నీట్గా ఉంచుతున్నారు, పల్లెలు ఎందుకు పల్లె ప్రజలు ఎందుకు పాపం చేసారు, గ్రామాలు ఏం పాపం చేసినాయని kcr గారు రాగానే ఒక ట్రాక్టర్ కొని, ఒక ట్రాలీ కొని, ఒక ట్యాంకర్ కొని, దానికి ఒక డ్రైవర్ని పెట్టి, ఒక ఊరు చిన్నదా పెద్దదా చూసి గ్రామ మన కార్మికులను పెట్టి చెత్తెత్తడం మొదలెట్టిండు కదా. 40 ఏళ్ళు మీరే కదా ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని ఏలిండ్రు, మరి ఎందుకు సోయి రాలేదు? పల్లెల్లో ప్రజలు మురికిలో ఉండిపోతున్నారు, అవి క్లీన్ చేయాలనే సోయి మీకు ఎందుకు రాలేదు? kcr గారు రాగానే కదా ఈ చెత్త ఎత్తడం, పట్టణాల్లో ఎత్తున్నారు చెత్త పల్లెల్లో కూడా ఎత్తాలని చెప్పేసి ట్రాక్టర్ని పెట్టి రోజు చెత్త ఎత్తడం మొదలెట్టిండ్రు. నేను మొన్న మా ఊరికి పోయినా, పీర్ల పండుగ ఊరికి పోతే పల్లెల్లో చెత్త వేరుకపోయింది. మా పల్లెలో ఏమైంది ఊర్లో ఇట్లా అయిపోయింది అని నేను సెక్రటరీ గారికి ఫోన్ చేసి అడిగితే డీజిల్కి డబ్బులు లేవు సార్ అంటున్నాడు ఆయన. ఏంది ఈ కథ, ఎందుకు అకౌంట్లో డబ్బులు గవర్నమెంట్ ఏం పట్టించుకుంటలేదంటే, లేదు సార్ మాకు డీజిల్కి డబ్బులు లేవు, నేను అప్పు తెచ్చిపెట్టిన ఇప్పటికీ మీ గ్రామం పైన నేనేం చేయాలి అని చెప్పేసి చెప్తున్నాను. సర్పంచ్ లేక మాజీ సర్పంచ్ల పరిస్థితి అది. సెక్రటరీ ఎవరు 20 నెలల నుంచి ఈ గ్రామాలను పట్టించుకుంటే నాదులు లేడండి ఈ ఊళ్ళల్లో. ఒక ఊరికి ఒక సర్పంచ్, ఒక ఉప సర్పంచ్, ఒక వార్డు మెంబర్ ఉంటే ఏమన్నా ఆ వార్డుకి ఏమన్నా అయితే ఓ పెద్ద దిక్కుగా మాట్లాడి ఉంటారు. ఓ కొట్లాట అయినా పంచాయతీ అయినా ఏమైనా ఒక పెట్టుకుంటారు, మా సర్పంచ్ ఉన్నాడు మేము పోయి మాట్లాడుకుంటాం. 20 నెలల నుంచి మీరు 2 సంవత్సరాలు గడిచింది, ఇంకా 3 సంవత్సరాలే ఉంది మీరు ఉన్నది. ఇంకా సర్పంచ్ ఎలక్షన్లు ఎందుకు, జెడ్పీటీ ఎలక్షన్లు ఎందుకు, ఎంపీటీసీ ఎలక్షన్లు బంద్ చేయండి. ఇక 3 ఏళ్ల కోసం మళ్ళీ వాళ్ళు అప్పులు చేయాలి, ఎలక్షన్లలో అప్పులు చేయాలి, మళ్ళీ వాళ్ళని అప్పుల తిప్పలు చేసి మళ్ళీ కొంతమందిని చంపుదామని ప్లాన్ చేస్తుంది ఈ ప్రభుత్వం. ఎలక్షన్లు పెట్టకండి, ఎందుకంటే ఇంకా 3 ఏళ్ళు కదా, ఇక మళ్ళీ ఎందుకు. అసలు ఇంకో విషయం ఏంటంటే ఇంకా 3 ఏళ్ల కోసం మేము ఎందుకు పోటీ చేయాలి, ఇంకా అవసరం లేదని చెప్పి చాలా మంది ఇట్లా కూడా డిసైడ్ అయ్యారు కొన్ని పల్లెలు. ఎందుకు ఈ తిప్పల, ఈ నరకయాతన, డబ్బులు ఖర్చు పెట్టాలి ఎలక్షన్లలో, ఇంత నరకయాతన పెట్టిస్తారు పల్లెలను. గతంలో kcr గారు 1250 కోట్లు ఖర్చు పెట్టి ట్రాక్టర్లు ట్యాంకర్లు కొని ఊర్ను బాగుపరచాలని చెప్పేసి పట్టణాలకు ధీటుగా పల్లెని తీసుకురావాలని చెప్పేసి ట్రై చేస్తే ఈ ట్రాక్టర్లో డీజిల్ పోయడానికి మీకు డబ్బులు ఇస్తలేరంటే ఎంత దుర్మార్గమైన పాలన ఇది. ప్రజల్ని పగబడతారా, గ్రామ ప్రజల్ని పగబడతారా మీరు? తర్వాత 233 కోట్లతోటి పార్కులు పెట్టిండు ఆయన. ప్రతి విలేజ్లో పల్లెవనం పేరుతోటి పార్కులు పెట్టి 233 కోట్లతోటి, 1563 కోట్లతోటి వైకుంఠ ధామాలు పెట్టిండు గ్రామంలో. వైకుంఠ ధామాలు ఇవన్నీ ఒక పల్లెకు, ఒక పట్టణానికి ఎట్లా ఉన్నాయో ఒక పల్లెకు కూడా ఈ విధంగా ఉండాలని చెప్పేసి వైకుంఠ ధామాలు పెట్టిండు. 319 కోట్లు పెట్టి డంపు యార్డ్లు పెట్టిండు. చెత్త ఎత్తి ఒక దగ్గర వేయాలి, దాన్ని ఎరువుగా మార్చాలి అని చెప్పేసి ఈ విధంగా గ్రామాల తర్వాత 573 కోట్లు పెట్టి నర్సరీలు పెట్టిండు. గ్రీనరీస్ పెంచాలి, విలేజ్ లో పచ్చదనం పెంచాలని చెప్పేసి నర్సరీలు పెట్టిండు. 600 కోట్లు పెట్టి, సారీ, 600 కోట్లు పెట్టి రైతు వేదికలు కట్టించిండు. తర్వాత 2265 కోట్లు పెట్టి సీసీ రోడ్లు వేసిండు ప్రతి పల్లెలో 7533 కిలోమీటర్లు. ఇది చరిత్ర కదా. 40 ఏళ్ళు మీరు ఏలిండ్రు, విలేజ్లలో సీసీ రోడ్లు మోరీలు లేక చూడలేదా మనము? తెలంగాణ వచ్చినాకనే కదా పల్లె గల్లీ గల్లీకి సీసీ రోడ్ అయింది. తర్వాత 452 కోట్లు ఖర్చు పెట్టి విద్యుత్ ప్రతి ఇంటికి లైట్ ఉండాలని చెప్పేసి ప్రతి ఇంటికి ఒక స్తంభం పాతించి స్తంభం వేయించి లైట్ వేసిండు కదా. కరెంటు లేక నరకయాతన పడి అరగోసపడ్డది కదా పల్లెలు కావచ్చు, రైతన్నలు కావచ్చు. తర్వాత 41 కోట్లు పెట్టి రైతులకు కల్లాలు వేయించిండు కదా విలేజ్లలో. తర్వాత 1451 కోటి పెట్టి ఇంటింటికి మొక్కల పంపిణీ చేసిండు కదా kcr గారు. మొత్తం 8,863 కోట్లు ఖర్చు పెట్టి పల్లెని అభివృద్ధి పథంలో పెట్టాలని ఏకైక లక్ష్యంతో 8,867 కోట్లు ఖర్చు పెట్టిండు. ఇది కాకుండా మళ్ళీ అదనంగా 275 కోట్లు నెల నెలకు జీపీ అకౌంట్లో వేసి 7,203 కోట్లు ఇది, 8,667 కోట్లు ఇది పెట్టి 16,070 కోట్లు ఖర్చు పెట్టిండు కదా kcr గారు. ఇన్ని వేల కోట్ల ఖర్చు పల్లెల కోసం ఖర్చు పెడితే మీరు వచ్చి ఏం చేస్తున్నారు? ఏం చేసిర్రు మీరు? ఈ 20 నెలల పాలనలో మీరు ఏం చేసిర్రు? రేపు మీరు ఎలక్షన్లలోకి వస్తున్నారు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లకు వస్తున్నారు, ప్రజలు సిద్ధమై కూర్చున్నారు. మీరు ఇచ్చిన ఈ 6 గ్యారంటీల కోసం నేను మాట్లాడతలేదు ఇప్పుడు, ఎందుకంటే మీరు ఎన్ని నెరవేర్చిర్రు, ప్రజలకు ఎన్నెన్ని వచ్చినాయి, ఎన్ని ఇండ్లు వచ్చినాయి, ఎంతమందికి గ్యాస్ వచ్చింది, ఎంతమందికి మీరు ఇచ్చే 2500 వచ్చింది, ఇవన్నీ నేను మాట్లాడతా లేదు. ఎందుకంటే ప్రజలకు తెలుసు, ఆల్రెడీ ఊళ్ళల్లో చర్చ మొదలైంది. నేను మాట్లాడుతున్నది గ్రామ పంచాయతీల అకౌంట్లో మీరు ఒక్క రూపాయి ఎందుకు వేయలేరు అన్నది నేను మాట్లాడుతున్నా. మిత్రులారా, తెలంగాణ ప్రజలారా, గ్రామాలను పట్టించుకుంటలేదన్నది వాస్తవం. కాబట్టి రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్ల కోసం మళ్ళా రంగు డబ్బులు పట్టుకొని బయలుదేరారు. తలా ఒక జిల్లాకు బయలుదేరారు. డిప్యూటీ సీఎం ఒక జిల్లాకు పోతాడు, ముఖ్యమంత్రి గారు ఒక జిల్లాకు పోతాడు, ఇంకా పిసిసి ఇన్ఛార్జ్ గారు ఇంకొక జిల్లాకు పోతారు, మంత్రులు ఒక, ఈ విధంగా పల్లెల పైన మళ్ళా వాలిపోతుంది ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండకుంటే తెలంగాణ ఆగమైపోతున్నది కదా, తెలంగాణ ప్రజలకు తెలుసు కదా. మళ్ళీ ఇంకా 3 ఏళ్ళు అరగోసపడుతుంది. ఇంకా 3 ఏళ్ళు, ఈ 3 ఏళ్ళు వీళ్ళే ఉంటారు, మనం వీళ్ళని గెలిపించుకుందామంటే వాళ్ళు ఏమంటారంటే ప్రజలు మాకు మద్దతు ఇస్తున్నారు, మేము ఇంకేమైనా చేయొచ్చు అని విర్రవీగిపోతారు. కాబట్టి ఈ ఎలక్షన్లో, స్థానిక ఎలక్షన్లో కనుక మనం కాంగ్రెస్ పార్టీకి దెబ్బ కొట్టకుంటే వాళ్ళు సోయికి రారు, 3 ఏళ్ళు ఇంకా ఇష్టరాజ్యంగా చేస్తారు. మిత్రులారా, kcr గారు ఎన్నో అద్భుతాలు క్రియేట్ చేసిండు. ఆయన మీద ఎన్నో అభండాలు వేయడానికి ట్రై చేస్తున్నారు. అది ప్రజలు తెలుసుకోవాలి. రేపు ఎలక్షన్లో తేలుతుంది. కానీ ఈ స్థానిక ఎలక్షన్లో మనం అప్రమత్తం లేకుంటే, మిత్రులారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్థానిక ఎలక్షన్లో అప్రమత్తం లేకుంటే ఇంకా 3 ఏళ్ళు మనం పల్లెలు మురికిలో మునిగిపోవాల్సి వస్తుంది. ఇది అంశం. నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహుడు.